హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూడండి, మా తోటలో కాసినటువంటి చేమంతి పువ్వులు. ఈ చేమంతి చెట్టు మన తోటలో ఉందన్నమాట. 2-3 దిక్కుల్లో అయితే ఉన్నాయి. ఇంతకుముందు కూడా మీకు ఈ మొక్క గురించి అయితే నేను చూపించాను, వివరించాను కూడా. ఈ మొక్కలు నా దగ్గర చాలా 2-3 దిక్కుల్లో అయితే ఉన్నాయి. 2-3 కలర్స్లో ఉన్నాయి. వైట్ అండ్ ఎల్లో చిట్టి చేమంతి. ఇవి గడ్డి చేమంతి లాగా కూడా ఉంటాయి. గడ్డి చేమంతి సేమ్ ఇదే టైప్లో ఉంటాయి. గడ్డి చామంతిలో కూడా ఎల్లో రంగులో ఉండేటటువంటి చేమంతి పువ్వులు ఉంటాయి. అయితే ఇది మధ్యలో ఎల్లోగా ఉండేసి చుట్టూరా వైట్గా వచ్చేస్తుంటుంది. ఈ పువ్వులు మనకి 10 డేస్ వరకు అలాగే చెట్టు మీద అయితే ఉంటూ ఉంటాయి. 1 వీక్ తర్వాత కొంచెం కొంచెంగా వాడిపోయినట్టుగా అయ్యి 10 డేస్లో కర్రగా మాడిపోతూ ఉంటాయి. కానీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. చెట్టు నిండా పువ్వులే ఉంటాయి. అసలు ఇంతకుముందు కూడా నా దగ్గర ఈ పువ్వులు చాలా ఎక్కువగా వీసాయి అన్నమాట. ఈ విచ్చుకునేవి. ఇప్పుడు చూడండి, ఇప్పుడిప్పుడే మొక్కలన్నీ చెట్టు నిండుగా వచ్చేసి కొన్ని కొన్నిగా ఇచ్చుకుంటూ ఉన్నాయి. ఇప్పుడు ఇచ్చుకున్న పువ్వులు ఇలాగా ఉంటాయి. ఇంకొంచెం ఎక్కువ రోజులైన పువ్వులు అయితే ఆ మధ్యలో ఉన్న వైట్ కలర్, వైట్కి మధ్యలో ఉన్న ఎల్లో కలర్ అనేది ఉంది కదా, దాంట్లో కూడా చిన్న చిన్నగా ఇచ్చుకున్నట్టుగా తెల్ల తెల్లగా అయిపోయి పూతలాగా అనిపిస్తూ ఉంటుంది. అది పూర్తిగా ఇచ్చుకున్న పువ్వు అన్నట్టు. దాని స్టేజ్ అంతా అయిపోయిన తర్వాత ఆ పువ్వు వాడిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. నేనైతే పువ్వులు అయితే హార్వెస్ట్ చేసేటప్పుడు ఫస్ట్ అవి మధ్యలో ఉన్న ఎల్లో ఉంటుంది కదా, ఆ ఎల్లోలో మనకి వైట్ అంతా ఇచ్చుకొని వైట్ మధ్యలో ఉన్న ఎల్లోలో కూడా తెల్ల తెల్లగా వచ్చిందా, పూర్తిగా ఇచ్చుకుందా లేదా అని చూసిన తర్వాతనే నేను హార్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే మనకి ఎల్లోలో ఉన్న పువ్వులు ఉన్నాయి కదా, అవి ఇంకో కొన్ని రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి కదా. మన దేవుడికి పెట్టడం అయినా మన నెత్తిలో కనకంబరాలతో కలిపి నేను ఈ పువ్వులను అయితే మాలగా కట్టుకొని అయితే పెట్టుకుంటూ ఉంటాను. అయితే అలా మనం యూజ్ చేసుకోవాలనుకున్నప్పుడు మనకి ఏవైతే వాడిపోయే స్టేజ్లో ఉన్నాయో, ఏవైతే పూర్తిగా ఇచ్చుకున్నాయో వాటిని మనం తెంపుకొని మనం యూజ్ చేసుకుంటే మంచిది కదా, ఉపయోగించుకుంటే. అందుకని చెప్పేసి నేను పూర్తిగా ఇచ్చుకున్నటువంటి పువ్వుల్ని తెంపేసి హార్వెస్ట్ చేసి మనం దేవుడికి మాలగా కట్టేయడం, దేవుడికి అష్టోత్తరానికి, దేవుడికి డైలీ నిత్య దీపారాధన అంటారు కదా, ఆ టైప్లో ఈ పువ్వులను అయితే ఉపయోగిస్తూ ఉంటాను. ఈ పువ్వులు మన దేవుడి దగ్గర పెట్టినప్పుడు నాకైతే చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మనం పువ్వుల్ని మార్కెట్ నుంచి కొనుక్కొచ్చుకోవాలి, చిన్న ఏదన్నా పూజ చేసుకోవాలంటే ఈ వరలక్ష్మి వ్రతం లాంటి అలాంటి పూజలప్పుడు మనం ఎన్నో వందలు ఖర్చు పెట్టి పువ్వులు అయితే దేవుడి కోసం తేవాల్సి వస్తూ ఉంటుంది. కానీ నేను ప్రతిరోజు అదే విధంగా వ్రతం చేసుకున్నంత విధంగానే నాకు ఎక్కువగా పూజ చేసుకోవడం అంటే అలవాటు కదా, ఆ పూజలో బయట నుంచి పువ్వులు కొనుక్కొచ్చి పెట్టే వాళ్ళు ఉంటారు ఫ్రైడే ఫ్రైడే. అలా కాకుండా నేను నాకు వీలున్నప్పుడల్లా డే బై డే అలా పూజ చేసుకున్నప్పుడు మన తోటలో ఉన్న రకరకాల పువ్వులతో నేను పూజ చేసుకుంటూ ఉంటాను. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ బాగా ఇచ్చుకున్న పువ్వుల్ని తెంపుకొని పూజ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ 2 డేస్ తర్వాత పూజ చేసుకోవడానికి మనకు మళ్ళీ పువ్వులు వస్తాయి కదా, ఫ్రెష్గా ఉన్న పువ్వులు. ముందే మనం మొగ్గలని తెంపేసుకుంటే, ఇప్పుడే ఇచ్చుకున్న పువ్వులు అలా తెంపుకుంటే చూసి హార్వెస్ట్ చేసుకోకపోతే తర్వాత మళ్ళీ మనం పూజ చేసుకునే టైంకి ఆల్రెడీ ఇచ్చుకున్న పువ్వులు అనేవి వాడిపోతూ ఉంటాయి. అందుకని చెప్పేసి మనకి ఎక్కువ రోజులు మన అవసరాలు తీరుతూ మనకి ఎక్కువ రోజులు ఉపయోగపడాలి కాబట్టి మనం ముందే చూసి హార్వెస్ట్ చేసుకోవాలి. ఇవి మనం చేయితో పీకినప్పుడు వీటి కొమ్మలు చాలా డెలికేట్గా ఉంటాయి. కొమ్మలు అనేవి ఇలా ఇరిగిపోయి మనం ఒక్క పువ్వు పీకితే ఒక్క పువ్వుతో పాటు కొమ్మ మొత్తం ఇరిగిపోతుంది. ఆ కొమ్మలో మనకి 20 పువ్వులైనా ఉంటాయి కనీసం. అట్లా తెంపకుండా చేయితో అయితే తెగవు ఆ పువ్వులు. అందుకని నేను కత్తెర పెట్టి అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఈ కత్తెర పెట్టి కట్ చేయడం వల్ల కొమ్మలు అలాగే ఉంటాయి చెట్టుకి. మనం ఒక పువ్వు బట్టి పీకితే ఈ 50 పువ్వులు ఉన్నటువంటి కొమ్మ మొత్తం ఊడొస్తుంది. నేలలోంచి కూడా ఏర్లతో సుద్దాగా వస్తుంది. ఊరికనే ఏర్లు భూమిలోకి పోయి ఉంటాయి. కాబట్టి వీటిని మనం కత్తెరతో పెడితే చాలా నెమ్మదిగా హార్వెస్ట్ చేసుకుంటే మంచిది. కట్ చేసుకుంటే మనకి పువ్వులు అనేవి మంచిగా వచ్చేస్తాయి. వేరే వాటితో పాటు మొగ్గలు కూడా తెగిపోతూ ఉంటాయి. మనం ఇట్లా చేయితో తెంపినప్పుడు ఒక్క దగ్గరనే 3 పువ్వులు అలా 4 పువ్వులు అలా ఒక గుత్తులాగే ఉంటాయి. అలా మనకి చాలా ఇబ్బంది అయిపోతుంది అన్నమాట. వాటితో పాటు ఈ రోజుకైతే నేను పూజ కోసం మన చిట్టి చామంతులు అయితే హార్వెస్ట్ చేశాను. వాటితో పాటు చంటి మల్లె ముద్ద అవి కూడా హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మన తోటలో ఉన్నాయి. ఇవి ఒక్కోసారి ఆకుల మధ్యలో ఉంటాయి. మనకి ఎక్కువగా వచ్చేటటువంటి మందార పువ్వులు, చంటి మల్లె పువ్వులు, ఈ బంతి పువ్వులు, అలాగే తెల్ల వైట్ చామంతి పువ్వులు, అన్ని పువ్వుల్ని హార్వెస్ట్ చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి చంటి మల్లె పువ్వులను అయితే నేనైతే మర్చిపోతూ ఉంటాను ఆకుల మధ్యలో. ఒకసారి ఒకసారి హార్వెస్ట్ చేసేసి సగం అలాగే వదిలేసి మళ్ళీ దింపుదాంలే అనుకొని మళ్ళీ చూసేసరికి అవి పూర్తిగా మాడిపోయి ఉన్నవి కూడా ఉన్నాయి. చూడండి, ఎల్లో కలర్లో ఉన్నటువంటి చామంతి పువ్వులు ఎంత బాగున్నాయో కదా. ఈ పువ్వులు చూసి పొద్దుతిరుగుడు పువ్వా మమ్మీ, పొద్దుతిరుగుడు పువ్వా మమ్మీ అని చెప్పేసి మా పిల్లలు అడుగుతున్నారు. మా మరిది వాళ్ళ పిల్లలు కూడా పెద్ద మమ్మీ ఇవి పొద్దుతిరుగుడు పువ్వులా ఉన్నాయి, సన్ఫ్లవరా అంటున్నారు. వాళ్ళు తెలుగులో అన్నారు కదా, ఇంగ్లీష్లో సన్ఫ్లవరా మమ్మీ, సన్ఫ్లవర్ అని అడుగుతున్నారు.
సన్ఫ్లవర్ కాదు నాన్న, నేను చేమంతి పువ్వులని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇవి వాళ్ళకి చూడగానే పొద్దుతిరుగులాగే అనిపిస్తుంది ఈ ఎల్లో కలరు. మా బాబు మాత్రం ఈ చిట్టి చామంతిని కూడా సన్ఫ్లవర్ మమ్మీ ఈ పువ్వు అంటూ ఉన్నాడు. ఇవి కూడా చూడండి లోపల గ్రీనిష్గా ఉన్నాయి, చిన్న చిన్నగా ఎల్లో లాగా అయిపోతూ ఉన్నాయి అన్నమాట. అంటే ఇవేమో మొగ్గలుగా ఉన్నాయి, ఇవేమో ఇప్పుడే ఇచ్చుకొని వాటి మధ్యలో ఉన్నటువంటి గ్రీనిష్ కూడా ఎల్లో లాగా మారిపోతుంది. అంటే పువ్వు పూర్తిగా ఇచ్చుకుంటూ ఉందన్నమాట. అలాంటివి మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇవి కూడా కత్తెర పెట్టి కట్ చేసుకుంటున్నాను 2-3. ఇవి మధ్యలో ఇవి చూడండి గ్రీనిష్ అంతా వెళ్ళిపోయి మొత్తం ఎల్లోగా మారుతుంది. ఇంకా ఈ పువ్వు అయితే ఇంకా 2 డేస్లో మొత్తం ఇచ్చుకొని తర్వాత వాడిపోవడం స్టార్ట్ చేస్తుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ మనం ఇలాంటి పువ్వులు తీసుకోవాలి. ఇవి పూర్తిగా లోపల ఇచ్చుకునేసరికి బయట ఉన్న రెక్కలు కూడా పూర్తి ఎల్లో కలర్ కాకుండా కొంచెం పాలిపోయిన ఎల్లో కలర్ లాగా మారిపోతూ ఉంటాయి. అందుకని చూసి కొంచెం పువ్వులు హార్వెస్ట్ చేసుకుంటే చాలా మంచిది. 2-3 దిక్కులు అయితే ఈ పువ్వులన్నిటినీ కట్ చేసేసి నేను అన్నీ ఒక టబ్లో అయితే ఒక బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. 2-3 సార్లు హార్వెస్ట్ చేసిన, ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసిన పువ్వులు అయితే వస్తూనే ఉన్నాయి. నాకైతే ఒక పువ్వుల తర్వాత ఇంకొక పువ్వులు వస్తూనే ఉంటాయి. ఇంతకుముందు నాకు శంకు పువ్వులు ఉండేది, కనకాంబరాలు ఉండేది, వాటితో పాటు మందార పువ్వులు ఉండేది. వాటి సీజన్ అయిపోతుంది ఇంకెలాగబ్బా అనుకుంటుండగానే మందార పువ్వులు 30 పువ్వుల దాకా పూసిన పువ్వులేమో ఈ 1 2 3 రోజుకు 5 కంటే ఎక్కువ అయితే వెళ్ళట్లేవు. ఒక చెట్టుకు 5, ఇంకో చెట్టుకు 3, అలా 2-3 కలర్స్ ఉన్నాయి కాబట్టి ఆ 2-3 కలర్స్ పువ్వులు వస్తున్నాయి. 30 పువ్వులు వెళ్ళిన చెట్టుకి 3 పువ్వులే వస్తున్నాయి కదా, ఈ నాకు ఇబ్బంది అయిపోతుందేమో పూజకు అనుకున్నాను. కానీ నాకు అలాంటి ఏం ఇబ్బంది కాకుండా ఆ పువ్వుల సీజన్ అయిపోయేసరికి మళ్ళీ ఈ పువ్వుల సీజన్ వచ్చేసింది. ఈ పువ్వుల సీజన్ అయిపోతుంది ఇంకా ఎలాగబ్బా అనుకుంటున్నా కానీ ఇంకొక పువ్వుల సీజన్ కూడా వచ్చేసింది. తెల్ల చామంతి చాలా ఎంత మంచిగా ఉందో అసలు అయితే, చాలా ముద్దు ముద్దుగా ఉంది, పూర్తిగా తెల్లగా ఇచ్చుకుంటూ ఉన్నాయి. అవి కూడా మీకు తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఈ పువ్వులు ప్రతిసారి పువ్వులు హార్వెస్ట్ చేసినప్పుడు అయితే ఒక వీడియో చేసేసి మీకు చూపిద్దామని అనుకుంటాను. కానీ కొన్ని కారణాల వల్ల నేను బిజీగా ఉండిపోయి వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేక సెల్లులో అలాగే ఉండిపోతూ ఉన్నాయి. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇవంతా పోస్ట్ చేయడానికి కనీసం మనకు చాలా తీరిక టైం అయితే ఉండాలి కదా. అందుకని చెప్పేసి చాలా వరకు నేను వీడియోలు అయితే పోస్ట్ చేయలేక అలాగే ఉండిపోతూ ఉన్నాయి. ఒక్కోసారి అవి డిలీట్ కూడా చేయాల్సి వస్తుంది, సెల్లులో స్టోరేజ్ ఎక్కువైపోయి. ఇదంతా మీకు చెప్తున్నానని ఏమనుకోకండి ఫ్రెండ్స్.
నేను ప్రతి వీడియో మీకు చూపిద్దాం అనుకుని చూపించలేకపోతున్నాను నా బాధతో మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. ఇది వేరే దగ్గర మన ఇంటి ముందల మూల దగ్గర, అవే మందార చెట్లు ఉన్న దగ్గర, అవి ఎల్లో కలరు. 2-3 దిక్కుల్లో ఉన్నాయి కదా మనకి, 2-3 దిక్కుల్లో. ఇవేమో ఇంతకుముందు మనం పువ్వులన్నీ హార్వెస్ట్ చేసాం కదా, చంటి మల్లె పువ్వులు, ఎల్లో కలర్ పువ్వులు, అలాగే చిట్టి చేమంతి పువ్వులు, అవి ఇవి వాటితో పాటు మళ్ళీ ఇవి కూడా ఎక్కువగా హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. వీటితో పాటు ఇంకా కనకాంబరాల పువ్వులు, ఇంకా మనకి ఇవి డిసెంబర్ వైట్ డిసెంబర్ పువ్వులు. ఇవి కలర్లో డిసెంబర్ పువ్వులు కూడా చాలా కలర్లు పూస్తూ ఉంటాయి. మా వారు వైట్ ప్రత్యేకంగా తెచ్చిపెట్టారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటా చామంతి చెట్టు పక్కన ఆ పువ్వులు, అవి డిసెంబర్, నేను కత్తెర పెట్టి చూపించిన పువ్వులు డిసెంబర్ పువ్వులు అంటారు వాటిని. ఈ వీడియోలో నేను హార్వెస్ట్ చేస్తుంటే మా పాప అయితే వీడియో అయితే తీస్తుంది, మా మరిది వాళ్ళ పాప. చూడండి పువ్వులు ఎన్ని పువ్వులు వచ్చాయి కదా. ఇవన్నీ ఈ రోజుకి ఈ పువ్వులు అయితే చాలు, మళ్ళీ రేపు వేరే పువ్వులు అయితే హార్వెస్ట్ చేసేసుకుందామని చెప్పేసి ఈ పువ్వులు అయితే తీసుకెళ్తూ ఉన్నాను. అవి అక్కడ బయట హార్వెస్ట్ చేశాను. ఇప్పుడు తోట లోపలికి వచ్చాను. తోట లోపల ఇప్పుడు మళ్ళీ హార్వెస్ట్ చేస్తున్న పువ్వులు ఇవి వైట్ చేమంతి పువ్వులు. చూడండి వైట్ చేమంతి ఎంత బాగున్నాయో, పూర్తిగా ఇచ్చుకున్నాయి. మస్తు స్మెల్ ఉంది, ఇలా పట్టుకుంటేనే విపరీతమైన స్మెల్ అయితే వచ్చేస్తుంది మనకి. ఇక్కడ లోపల కూడా పువ్వులు ఉన్నాయి కదా అని చెప్పేసి బయట ఉన్న పువ్వులు తీసుకొచ్చాను. వీటిని కూడా కత్తెర పెట్టి కట్ చేద్దాం అనుకున్నాను, కానీ సింగిల్ హ్యాండ్తో వీడియో చేసుకోవాలి కాబట్టి ఇక్కడికి కంపు ఉంటుందని చెప్పేసి మా బుడ్డది రాలేదనమాట. అందుకని చెప్పేసి నేనే వీడియో షూట్ చేసుకుంటూ ఇలా చేస్తున్నాను friends. Thank you for watching. Like and comment friends. Bye. Subscribe.